SIకి 10లక్షలు, స్టేషన్‌కు 30 లక్షలు 3 రోజులకి, మీడియా వాళ్ళకి, ఎక్సైజ్ వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి అందరికి కూడా ఇచ్చేస్తాము. ఎక్కడ అడ్డు అదుపు లేకోకుండా విచ్చలవిడిగా బహిరంగ ప్రదేశాల్లో ఒక జీవి ఇంకొక జీవిని చంపుతుంటే మనం శునకానందం పొందుదామని చెప్పేసి తెలుగుదేశం నాయకులు మాట్లాడుకుంటున్నారు. ఇది ప్రభుత్వం. ఇంకా ఇంతకంటే మీకు అర్థమయ్యేలాగా ఎవరు చెప్పలేరు. ఇది ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగితే మసిపూసి మారేడుకాయ చేసి అదొక పెద్ద అంతర్జాతీయ సమస్య అయినట్టు జంతు ప్రేమికులు అందరూ బయటికి రావాలి. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు నాడు జంతు బలి చేస్తే ఇంకా ఇంతకుముందు గతంలో ఎప్పుడూ జరగలేదు, ఇదే ఫస్ట్ టైం జరిగింది. అసలు కోడిని, సారీ, మేకని ఎలా కోయాలో కూడా నేర్పించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నట్లు వాళ్ళను రోడ్డు పైన నడిపించి నానా హంగామా నానా యాగి చేయాలి. ఇప్పుడు కోడి పందాలు జరుగుతున్నాయి. ఒక కోడిని ఇంకో కోడి చంపుతుంది. ఎలా చంపుతుంది? మనుషులు ఆ కోడి కాలికి కత్తి కడతారు. అది విచక్షణారహితంగా గొడవపడి ఇంకో కోడిని చంపుతుంది. ఎందుకంటే దానికి విచక్షణ తెలియదు. కత్తి లేకపోతే అక్కడ కోళ్ళు చావు. కత్తి కడతారు కాలికి, మనుషులే కత్తి కట్టేది. కోడి పందాలు జరపకూడదు, బెట్టింగ్ అనేది నిషేధం. కానీ పబ్లిక్లో వీళ్ళు ఎలా మాట్లాడుకున్నారు, అంత ధైర్యం ఎక్కడొచ్చింది? నారా లోకేష్. ఇప్పుడు కంచె చేను మేస్తే కాపేం చేయగలని నారా లోకేషే నేను ఎర్రబుక్కు రాజ్యాంగం చూపిస్తా, 11 కేసులు పెట్టుకొని రండి, రోడ్డు మీద నరికి నరికి చంపండి, ఆడపిల్లల్ని మానభంగం చేయండి, మైనర్ బాలికల్ని ఎత్తుకుపోండి, ఇన్ని ఇంకా డైరెక్ట్గా చెప్పేసి నేను కూడా కక్ష తీర్చుకుంటా, మా అమ్మని తిడితే వేరే వేరే కేసులు పెడతా అని చెప్పేసి లా అండ్ ఆర్డర్ని విచ్ఛిన్నం చేసి బలహీనపరుస్తే ఇంకా సమాజం అనేది ఇట్లే ఉంటుందండి.